అష్టాదశ పురాణములు, గరుడ పురాణం, ఆచారకాండ 7. దేవపూజా విధానం, వజ్రనాభ మండలం, విష్ణు దీక్ష, లక్ష్మీ పూజ.
వీడియో చేసినవారు Kanchi Thyagarajulu. దేవపూజా విధానం, వజ్రనాభ మండలం, విష్ణు దీక్ష, లక్ష్మీ పూజ. రుద్రదేవ, ధర్మార్థకామ మోక్షాలను ప్రసాదించే సూర్యాది దేవతల పూజను వర్ణిస్తాను. వృషభధ్వజ. గ్రహదేవతల మంత్రాలివి. ఓం నమః సూర్యమూర్తయే, ఓం హ్రాం హ్రీం సహ సూర్యాయ నమః, ఓం సోమాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బృహస్పతయే నమః, ఓం శుక్రాయ నమః, ఓం శనైశ్చరాయ నమః, ఓం రాహవే నమః, ఓ కేతవే నమః, ఓం తేజశ్చండాయ నమః. ఈ మంత్రాలను చదువుతూ ఆసన, ఆవాహన, పాద్య, అర్ఘ్య, ఆచమన, స్నాన, వస్త్ర, యజ్ఞోపవీత, గంధ, పుష్పధూప, దీప, నమస్కార, ప్రదక్షిణ, విసర్జనాది ఉపచారాలను సమర్పిస్తూ గ్రహాలను పూజించాలి. శివ పూజను ఇలా చేయాలి. ఓం హ్రాం శివాయ నమః అనే మంత్రంతో ఆసనాన్ని పూజించాలి. ఓం హ్రాం శివమూర్తయే శివాయ నమః మంత్రంతో నమస్కారం చేసి ఓం హ్రాం హృదయాయ నమః, ఓం హ్రీం శిరయే స్వాహ, ఓం హ్రూం శిఖాయ వషట్, ఓం హ్రీం కవచాయ హోం, ఓం హౌం నేత్రత్రయాయ వోషట్, ఓం హ్రహ అస్త్రాయ నమః అనే మంత్రాలతో షడంగన్యాసం చేయాలి. తరువాత ఓం హ్రాం సద్యోజాతాయ నమః, ఓం హ్రీం వామదేవాయ నమః, ఓం హ్రూం అఘోరాయ నమః, ఓం హ్రీం తత్పురుషాయ నమః, ఓం హౌం ఈశానాయ నమః అనే మంత్రాలతో ఆయన పంచముఖాలను పూజించాలి. ఇలాగే విష్ణుదేవుని పూజించినప్పుడు ఓం వాసుదేవాసనాయ నమః మంత్రంతో విష్ణుని ఆసనాన్ని పూజించాలి. ఆ తరువాత ఓం వాసుదేవమూర్తయే నమః, ఓం అం ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం అం ఓం నమో భగవతే సంకర్షణాయ నమః, ఓం అం ఓం నమో భగవతే ప్రద్యుమ్నాయ నమః, ఓం అం ఓం నమో భగవతే అనిరుద్ధాయ నమః అనే మంత్రాల ద్వారా సాధకుడు విష్ణు చతుర్వ్యూహాన్ని నమనం చేయాలి. అప్పుడు ఓం నారాయణాయ నమః, ఓం తత్సద్ బ్రహ్మణే నమః, ఓం హ్రూం విష్ణవే నమః, ఓం క్రౌం నమో భగవతే నృసింహాయ నమః, ఓం భూః ఓం నమో భగవతే వరాహాయ నమః, ఓం కంఠం పంసం వైనతేయాయ నమః, ఓం జం ఖం రం సుదర్శనాయ నమః, ఓం ఖంటం ఫంశం గదాయే నమః, ఓం వం లం మం క్షం పాంచజన్యాయ నమః, ఓం ఘం ధం భం హం శ్రియై నమః, ఓం గండం వంశం పుష్యై నమః, ఓం ధం శం వంశం వనమాలాయే నమః, ఓం సం దం లం శ్రీ వత్సాయ నమః, ఓం తం చం భం యం కౌస్తుభాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం ఇంద్రాదిభ్యో నమః, ఓం విశ్వక్సేనాయ నమః.
అనే మంత్రాలతో భగవంతుడైన శ్రీహరి అవతారాలను, ఆయుధాలను, వాహనాదులను నమస్కారం చేస్తూ పూజించి శివపూజలో వలెనే ఆసనాది ఉపచారాలను సమర్పించాలి. శంకరదేవ విష్ణు భగవానుని శక్తులలో సరస్వతీదేవి ప్రముఖమైనది. ఆమెను మంగళకారిణిగా సంబోధిస్తూ ఓం సరస్వత్యై నమః అనే మంత్రం ద్వారా నమస్కారం చేసి ఈ క్రింది మంత్రాలతో షడంగన్యాసం చేయాలి. ఓం హ్రాం హృదయాయ నమః, ఓం హ్రీం శిరసే నమః, ఓం హ్రూం శిఖాయే నమః, ఓం హ్రీం కవచాయ నమః, ఓం హౌం నేత్రత్రయాయ నమః, ఓం హ్రహ అస్త్రాయ నమః. సరస్వతీదేవి యొక్క 8 శక్తులైన శ్రద్ధాదులను ఈ క్రింది మంత్రాలతో అర్చించాలి. ఓం హ్రీం శ్రద్ధాయే నమః, ఓం హ్రీం బుద్ధ్యే నమః, ఓం హ్రీం కలాయే నమః, ఓం హ్రీం మేధాయే నమః, ఓం హ్రీం తుష్యే నమః, ఓం హ్రీం పుష్ట్యే నమః, ఓం హ్రీం ప్రభాయే నమః, ఓం హ్రీం మత్యే నమః. తరువాత క్షేత్రపాలునికి, గురువుకి, పరమగురునికి ఈ మంత్రాలతో పూజలు చేయాలి. ఓం క్షేత్రపాలాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం పరమ గురుభ్యో నమః. తరువాత సరస్వతీదేవికి కమలవాసిని రూపంలో ఆసనాది ఉపచారాలను సమర్పించాలి. పూజల తరువాత సూర్యాది దేవతలను వారి వారి మంత్రాలను చదువుతూ పవిత్రారోహణం చేయించాలి. సదాశివాదులారా, విష్ణు భగవానుని విశేష పూజకై 5 ప్రకారాల రంగులు కలిపిన చూర్ణంతో వజ్రనాభమండలాన్ని నిర్మించాలి. దీనికి సమాన పరిమాణంలో 16 కోష్టకాలతో నిర్మించాలి. వజ్రనాభ మండలం తయారు కాగానే న్యాసం చేసుకుని శ్రీహరిని పూజించాలి. హృదయ మధ్యంలో విష్ణు భగవానుని, కంఠంలో సంకర్షణుని, శిరంపై ప్రద్యుమ్నుని, శిఖాభాగంలో అనిరుద్ధుని, సంపూర్ణ శరీరంలో బ్రహ్మని, రెండు చేతులలో శ్రీధరుని భావించుకుని న్యాసం చేసుకోవాలి. తరువాత అహం విష్ణుః అని ధ్యానం చేస్తూ పద్మంలో, మండలంలో నిర్మింపబడిన పద్మంలో కర్ణిక భాగంలో శ్రీహరిని స్థాపించాలి. మండలానికి తూర్పులో సంకర్షణుని, దక్షిణంలో ప్రద్యుమ్నుని, పశ్చిమంలో అనిరుద్ధుని, ఉత్తరంలో బ్రహ్మదేవుని స్థాపించాలి. ఈశాన్యంలో ముందు శ్రీహరిని స్థాపించి ఆ తరువాత దిక్పాలకులను వారి వారి మంత్రాలతో ఈ దిగువనిచ్చిన దిక్కులలో నిలపాలి. ఓం ఇంద్రాయ నమః ఇంద్రుని తూర్పులో, ఓం అగ్నయే నమః అగ్నిని ఆగ్నేయంలో, ఓం యమాయ నమః యముని దక్షిణంలో, ఓం నిరృతయే నమః నిరృతిని నైరుతిలో, ఓం వరుణాయ నమః వరుణుని పశ్చిమంలో, ఓం వాయువే నమః వాయువుని వాయువ్యంలో, ఓం కుబేరాయ నమః కుబేరుని ఉత్తరంలో, ఓం ఈశానాయ నమః ఈశ్వరుని ఈశాన్యంలో స్థాపించిన తరువాత అందరు దేవతలను గంధాది ఉపచారాల ద్వారా పూజించాలి. దీని వలన సాధకునికి దేహాంతంలో పరమపదం ప్రాప్తిస్తుంది.
దేవగణములారా, దీక్షితుడైన శిష్యుడు వస్త్రంతో తన రెండు కన్నులను మూసుకుని దేవతల మూలమంత్రాలను పఠిస్తూ 108 ఆహుతులను అగ్నిలోనివ్వాలి. పుత్ర లాభమును కోరుకునేవారు దానికి ద్విగుణంగా అంటే 216 ఆహుతులను అగ్నికి సమర్పించాలి. సాధనా సిద్ధికైతే 3 రెట్లు 324, మోక్షప్రాప్తి కోసం చేసే దేశికునికైతే 4 రెట్లు అనగా 432 ఆహుతులు అవసరం. దేశికుడనగా ఉపదేశమిచ్చే ఆచార్యుడు. విద్వాంసుడైన దేశికుడు అన్నిటికన్నా ముందు భగవంతుని ధ్యానించాలి. తరువాత వాయవ్యం వైపు తిరిగి యం అనే బీజమంత్రాన్ని చదువుతూ శిష్యుల క్షేమాన్ని ఆలోచించాలి. ఆగ్నేయం వైపు తిరిగి రం అనే బీజమంత్రం ద్వారా తమ మనస్తాపాలను తొలగించే విధానాన్ని ఆలోచించాలి. వారుని దిశగా తిరిగి వం అనే బీజమంత్రం ద్వారా హృదయస్థితిని, ధర్మాభిరుచిని విచారించుకోవాలి. తరువాత దేశికుడు అభేద చింతనాన్ని చేయాలి. అభేద జ్ఞానమనగా ఆత్మతేజాన్ని పరమాత్మ తేజంతో ఏకం చేసే సాధనను చేయగలిగే తెలివి. అప్పుడు ఓంకారాన్ని జపిస్తూ వాయు, అగ్ని, జల, పృథ్వీ తత్వాలను ధ్యానం చేయాలి. అలా చేయగా చేయగా సాధకునికి వాటిపై విజయం ప్రాప్తిస్తుంది. తరువాత శరీరమంతా జ్ఞానంతో నిండిపోయి క్షేత్రజ్ఞుడవుతాడు. మండలాధికములను నిర్మించుకోవడం సాధ్యం కానప్పుడు సాధకుడు తన మానస మండలాన్ని తానే కల్పించుకుని ఆ శ్రీహరిని పూజించుకోవచ్చును. శరీరంలోనే బ్రహ్మాది తీర్థాలుంటాయని శాస్త్రాల్లో చెప్పబడింది. మనిషి మానసమండలానికి కూడా 4 ద్వారాలుంటాయి. చేతిని పద్మంగాను, వ్రేళ్లను పద్మపత్రాలుగాను, హస్తమధ్యాన్ని కర్ణికగాను, గోళ్లను కేసరాలుగాను భావించుకునే సాధకుడు తన హస్తరూపి అయిన కమలంలోనే సూర్య, చంద్ర, ఇంద్ర, అగ్ని, యమాది పరివేష్టితుడైన శ్రీహరిని కల్పించుకుని పూజించుకోవచ్చును. ఇక పూజానంతరము గురువు లేదా దేశికుడు తన చేతిని శిష్యుని తలపై పెట్టాలి. ఈ చేతిలోనే విష్ణువుంటాడు కాబట్టి ఆ హస్తస్పర్శ మాత్రాననే శిష్యుని పాపాలు, అజ్ఞానము కూడా పటాపంచలైపోతాయి. అప్పుడు గురువు శిష్యుని పూజించి నూతన నామకరణం చేసి తనతో బాటు శిష్యుని కూడా ఆధ్యాత్మిక సాధనల దారిలో గునిపోవాలి. శక్తిస్వరూపులైన ఓ శివాది దేవతలారా, ఇక శ్రీలక్ష్మీ సిద్ధిప్రాప్తి విధి విధానాలు చూద్దాం. దీనిని స్థండిలాదులపై చేస్తారు. ఏదైనా పుణ్యకార్యానికై ప్రత్యేకంగా నేలకి కాస్త ఎత్తులో నిర్మింపబడి చదును చేయబడి పవిత్రీకరింపడిన ప్రత్యేక ప్రదేశాన్ని స్థండిలమంటారు. ముందుగా ఓం శ్రీం హ్రీం mahalakshmi నమః అని జపించి శ్రాం శ్రీం శ్రూం సైం శ్రౌ స్రహ అనే బీజాక్షరాలను మంత్రానికి జోడిస్తూ క్రమంగా హృదయ, శిర, శిఖ, కవచ, నేత్ర, అస్త్రాలలో ఈ ప్రకారంగా షడంగన్యాసం చేసుకోవాలి. ఓం శ్రాం హృదయాయ నమః, ఓం శ్రీం శిరసే స్వాహ, ఓం శ్రూం శిఖాయ వషట్, ఓం సైం కవచాయ హుం, ఓం శ్రాం నేత్రత్రయాయ వౌషట్, ఓం స్రహ అస్త్రాయ ఫట్. సాధనారతుడైన భక్తుడు అంగన్యాసం తరువాత శ్రీ mahalakshmi ని పూజించాలి. సమస్త శరీరాన్ని రక్షిస్తూ ప్రతి భక్తుని చుట్టూ ఒక ఆవరక శక్తి ఉంటుంది. దాన్ని అస్త్ర అంటారు. న్యాసం చేసినప్పుడు ఈ శక్తిని రెండు చేతులలో కల్పన చేసుకోవాలి. తరువాత ఒక మండలాన్ని నిర్మించి 4 రంగులు అద్ది గర్భస్థానంలో పద్మాన్ని నిర్మించాలి. దానికి 64 రేకులను కల్పించాలి. మధ్యలో లక్ష్మిని చిత్రించి ఒకవైపు దుర్గ నుంచి మిగతా అందరు దేవతలను విష్ణు పూజలో వలెనే స్థాపించాలి. హవనము చేయాలి. తరువాత ఓం ఘం తం దం హం శ్రీ mahalakshmi నమః అనే మహామంత్రంతో లక్ష్మీదేవిని పూజించాలి. అటు పిమ్మట సాధకుడు ఓం సౌం సరస్వత్యై నమః, ఓం హ్రీం సౌం సరస్వత్యై నమః, ఓం హ్రీం వద వద వాగ్వాదిని స్వాహాహ, ఓం హ్రీం సరస్వత్యై నమః అను మంత్రాలనుచ్చరించి సరస్వతీదేవికి నమస్కరించాలి. అధ్యాయాలు 6, 10.
అష్టాదశ పురాణములు, గరుడ పురాణం, ఆచారకాండ-7. దేవపూజా విధానం, వజ్రనాభ మండలం, విష్ణు దీక్ష, లక్ష్మీ పూజ.
వీడియో చేసినవారు Kanchi Thyagarajulu.